ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ Viswa Brahmin Marriage Bureau ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే వివాహ ఛానల్ కస్టమర్ కేర్కి ఫోన్ చేయండి. పక్కనే కనిపించే బెల్లాకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో చూపబడుతున్న అబ్బాయి విశ్వ బ్రాహ్మణ కులానికి చెందినవారు. ప్రభుత్వ కేటగిరీ ద్వారా వీరు బీసీబీకి చెందినవారు. మతం హిందూ మతం. వివాహ వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. వివాహ స్థితి విడోవర్. భార్య చనిపోయినది. వీరికి పిల్లలు లేరు. వీరి పేరు కాకుమాను నాగవెంకట సత్య వరప్రసాద్. పుట్టిన తేదీ ఒకటి జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జన్మించారు. పుట్టిన సమయం తెలియదు. పుట్టిన ప్రదేశం ఓలేరు. జన్మ నక్షత్రం తెలియదు. జన్మ రాశి తెలియదు. వీరి గోత్రం సానగ ఋషి గోత్రం. శరీర రంగు చామనఛాయగా ఉంటారు. హైటు ఐదు ఐదు, శరీర బరువు అరవై ఐదు కేజీలు కలిగి ఉన్నారు. సెవెంత్ క్లాసు చదివారు. ఉద్యోగం కార్పెంటర్ వృత్తి చేస్తున్నారు. జీతం సంవత్సర జీతంగా మూడు లక్షల యాభై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. నివాస ప్రదేశం భట్టిప్రోలు మండలంలో ఉన్నది. ఆస్తిపాస్తులుగా సొంత ఇల్లు కలిగి ఉన్నారు. కుటుంబ వివరాలుగా తండ్రి పేరు కాకుమాను శేషబ్రహ్మం, వృత్తి కార్పెంటర్ వర్కు. తల్లి పేరు శివ కళ్యాణి, వృత్తి ఇల్లాలు. అన్నదమ్ములు లేరు. ఇద్దరు అక్కలు, ఒక చెల్లెలు ఉన్నారు. ఈ ముగ్గురికి వివాహం అయినది. ఆహారపు అలవాట్లుగా వీరు శాకాహార అలవాటుగా ఉన్నారు. భాగస్వామి నుండి కోరుకునే వివరణలో కుటుంబ స్థితి మధ్యతరగతి కుటుంబపు సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని వీరు కోరుతున్నారు. వివాహ స్థితిలో అన్మ్యారీడ్ లేదా రెండవ వివాహానికి ఉన్న అమ్మాయిని వీరు కోరుతున్నారు. పిల్లలు ఒకరు లేదా ఇద్దరు కలిగిన అమ్మాయిని వీరు కోరుతున్నారు. అయితే ఒకరు లేదా ఇద్దరు కలిగిన ఆ పిల్లల వయసు ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. టెన్త్ క్లాసు లేదా తక్కువ చదువు కలిగిన అమ్మాయిని వీరు కోరుతున్నారు. ఉద్యోగ పట్టింపు లేదు. జీతం ప్రస్తావన తేలేదు. వయసు వ్యత్యాసం ఐదు సంవత్సరాల లోపు ఉంటే చాలు. ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు వీరు కోరుతున్నారు. కుల పట్టింపు అయితే ఉంది. విశ్వ బ్రాహ్మణ కులంలోని అమ్మాయి మాత్రమే వీరికి కావాలి. వద్దనుకునే కులాలైతే లేవు. కోరుకునే రాష్ట్రం ఆంధ్ర లేదా తెలంగాణ రాష్ట్రాల్లోని అమ్మాయిని వీరు కోరుతున్నారు. కోరుకునే ప్రదేశంగా ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా అమ్మాయి అయినా వీరికి ఈ సంబంధం నచ్చినట్లయితే నేరుగా వీరికి కాల్ చేసి ఈ సంబంధం కుదుర్చుకోవచ్చు. ఫోన్ నెంబర్ల కోసం వీడియో తంబునైల్లో చూడండి. ఈ అబ్బాయి వివాహ సమాచారం నచ్చినట్లయితే తంబునైల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన వీరి సొంత ఫోన్ నెంబర్ ఆధారంగా కాల్ చేసి ఉచితంగా ఆడపిల్ల తల్లిదండ్రులు వీరి యొక్క వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చును.